మనిషికి సాధారణంగా ఉండే లక్షణం ఏమిటంటే, ఇది నేను అని చటుక్కున చెయ్యి ఇటువైపుకి వెడుతుంది, ఇదంతా నీ చేసింది అని ఇటు చూపిస్తాడు. కానీ నేను చేయడం ఏమిటండి, ఆయన చేయించుకున్నాడు, నన్ను ఉపకరణం చేశాడు, నన్ను మధ్యలో ఉపకరణం చేసి ఆయన చేయించుకున్నాడు. పటకార అని ఒకటి ఉంటుంది, అందరికీ తెలిసినది, దాని పేరే పటకార. అది మరుగుతున్న పాలగిన్నెని దింపుతుంది. పటకార మరుగు పాలగిన్నెని పట్టుకుని కిందకి దింపకపోతే తర్వాత పాలు ఎందుకు ఉపయోగపడతాయి? అగ్నిలో పడిపోతాయి అవి. పటకార నేనే పట్టుకుంటున్నాను, నేనే పట్టుకుంటున్నాను వేడి గిన్నెల్ని, వేడి మూకుళ్ళని అని అది అతిశయాన్ని పొందిందనుకోండి. నిజానికి కింద పటకార పట్టుకుంటోంది, కింద పటకార వేడి పాత్రని పట్టుకునేటట్టు పైన పట్టుకున్నదేది? యజమాని చెయ్యి. యజమాని చెయ్యి పైన పట్టకపోతే పటకార కింద పాత్రని పట్టగలదా? పట్టలేదు. పై పట్టును మరిచిపోయి కింద పట్టుకి అహంకారం పొందింది.